Hi friends, welcome to multi talented Moksha. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇక్కడ ఏంటంటే పిల్లలకైతే బుక్స్ ఇచ్చారని చెప్పేసి అయితే అట్టలు వేయడం కోసం అనేసి అయితే నేను క్లినిక్కి బ్యాగ్ మొత్తం తెచ్చుకున్నాను. ఇవి ఏంటంటే వీళ్ళకు సమ్మర్కు ముందే వచ్చాయండి. స్కూలు హాలిడేస్ ఇవ్వడానికి ముందుగా ఒక 2 మంత్స్ ముందే వీళ్ళకు సిలబస్ అయిపోతుంది. ఎగ్జామ్స్ అయిపోయాక బుక్స్ మళ్ళీ ఇస్తారు. నెక్స్ట్ క్లాస్కి అయితే వాళ్ళకి ఇంకా వెళ్ళడం కోసం అన్నట్టు బుక్స్ ఇస్తారు. 1.5 మంత్ ముందే వీళ్ళకి స్కూల్ అనేది స్టార్ట్ అయిపోతుంది. తర్వాత సమ్మర్ హాలిడేస్ వస్తాయి. అవి అప్పుడు ఇచ్చిన బుక్స్కి అయితే నేనైతే అప్పుడే అట్టలేసి అయితే పంపించాను. ఆ వీడియో ఇప్పుడు లేట్గా, ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయింది కదా అనేసి అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. చిన్నప్పుడు మేమైతే మాకైతే స్కూళ్ళలో ఓన్లీ బుక్సే ఇచ్చేవాళ్ళు. అండ్ టెక్స్ట్ బుక్స్ ఒకటి, నోట్స్లు ఏమైనా ఉన్నా కూడా మనం బయట తెచ్చుకునే వాళ్ళం. మేము కవరింగ్ ఏంటంటే న్యూస్ పేపర్స్ కానీ, అలాగే కొత్త చీరలు ఏదన్నా కొంటే అందులో పేపర్ వస్తుంది కదా, ఆ పేపర్ కూడా మేమైతే అట్టలకైతే వేసుకునే వాళ్ళం. మీలో ఎంతమంది అట్లయితే చేసేవాళ్ళు చెప్పండి. అలాగే మన సీనియర్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళ దగ్గర టెక్స్ట్ బుక్స్ మంచిగా ఉంటే కనుక అవి కూడా తీసుకుని అయితే వాడుకునే వాళ్ళం. ఆ సంవత్సరం ఏం బుక్స్ కొనుక్కోకుండా అలాగే చేసేవాళ్ళ. మీరు కూడా మీకు తెలిస్తే ఎవరైనా అలా చేసుంటే కామెంట్ చేయండి. ఇక్కడ ఏంటంటే నేను ఆల్రెడీ మా బాబుకైతే అట్టలైతే వేసి పంపించేశాను. నెక్స్ట్ డే ఇంకా పాప కోసం అయితే వేద్దాం అనేసి అయితే ఇంకా అన్నీ క్లినిక్కి తీసుకొచ్చుకున్నాను. ఇంట్లో వీలవ్వదు కదా పిల్లలు ఉంటే, ఇంకా నేను అనేసి కొంచెం ఎగ్జైట్గా ఫీల్ అయిపోతారు వాళ్ళ బుక్స్ చూసి. కొత్త బుక్స్ అని అంటే ప్రతి ఒక్కరికి కొంచెం సంతోషం ఎక్కువగానే ఉంటుంది కదా, పిల్లలు అలా ఫీల్ అయ్యి అసలు వేయనియరు. ఇక్కడ ఏంటంటే ఇంకా నాకు క్లినిక్లో ఫ్రెండ్ ఉంటుంది కాబట్టి సపోర్ట్ చేస్తుందని అయితే తెచ్చుకున్నాను. నేనైతే అట్ట అయితే ఇలా వేస్తాను, సైడ్లకు అలా కట్ చేసేసి వేయడం అయితే చేస్తున్నాను. మధ్యలో కట్ చేసింది అయితే నేను ఇంకా ఫోల్డ్ చేస్తాను లోపలికి చేసేసి 2 సైడ్స్ మళ్ళీ చేసుకొని అయితే ఇంకా పిన్స్ అయితే చేసుకుంటున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వేస్తారు కదా అట్టలు అయితే, ఇంకా నేనైతే ఇలా వేస్తున్నాను. నాకైతే ఇలాగే వచ్చండి ఫస్ట్ నుంచి, అందుకోసం అని అయితే ఇలా వేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ తీసుకొచ్చుకొని అయితే అన్ని బుక్స్కి అయితే నేనైతే అట్టలైతే వేస్తున్నాను. ఇప్పుడు పిల్లలకి ఏంటంటే చాలా అంటే చాలా బుక్స్ ఇస్తున్నారు. మా పాప యూకేజీ అండ్ చూడండి చాలా బుక్స్ వచ్చేసాయి. కాకపోతే ఇంకొకటి లక్ ఏంటంటే బుక్స్ అన్నీ మాత్రం మనం అట్టలేసేసి వాళ్ళకి పేర్లు రాసి పంపించాక ఇంకా వాళ్ళ దగ్గరే పెట్టుకుంటారు. ఏదైతే హోంవర్క్ ఉంటుందో ఆ నోట్స్ మాత్రము, నోట్స్ డైరీ మాత్రం అయితే ఇంటికి ఇచ్చేస్తారు. మిగతావన్నీ అక్కడే పెట్టించుకొని క్లాస్ వర్క్ ఏదైనా ఉంటే చేపిస్తారు. ఏదైనా ఎప్పుడైనా హోంవర్క్ ఉంది ఏదైనా అని అనుకుంటే మాత్రం ఆ బుక్స్ మాత్రమే ఇంటికి పంపిస్తారు. ఎగ్జామ్స్ ముందు అన్నీ అయితే మనకి ఇచ్చేస్తారు, అలా ఉంటుంది. లేదు అంటే మాత్రం అంత వెయిట్ వేసుకొని వాళ్ళు మొయ్యాలి అని అంటే ఉన్న వెన్నుబొక్క మాత్రం వంగిపోయి వాళ్ళు ఇప్పుడే ముసలోళ్ళలాగా అయిపోతారు, బొక్క అనేది వంగిపోతుంది కదా. అలా కాకుండా వాళ్ళ దగ్గరనే పెట్టుకుంటున్నారు. ఈ విషయంలో అయితే హ్యాపీ.
ఒకప్పుడు మనం ఏంటంటే ఎన్ని బుక్స్ ఉన్నా ఖచ్చితంగా మనమే మోసుకెళ్ళే వాళ్ళము. బస్సులలో కానీ ఆటోకి వెళ్ళినా అండ్ స్కూల్స్ ఏమన్నా దగ్గరగా ఉంటే కనుక నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళం కదా, వంగిపోయే వాళ్ళం కదా బరువు అయితే మోసి. ఇప్పుడైతే అలాంటిది లేకుండా ఇంకా వాళ్ళ దగ్గరే పెట్టుకుంటున్నారు కాబట్టి పిల్లలైతే కొంచెం బరువు తగ్గుతుంది, హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళు ఎక్కువగా వెయిట్ మోసి వాళ్ళ వెన్నుబొక్క అయితే వంగిపోకుండా ఉంటుంది. చూడండి చాలా బుక్స్ ఇచ్చారు, నేను పట్టుకురావడానికి నాకే బరువు అనిపించింది అన్ని బుక్స్ అండి. ఇంకా అట్టలన్నీ వేసాక అయితే ఇంకా స్టిక్కర్లు వేస్తున్నాను. ఒకప్పుడు స్కూళ్ళలో ఓన్లీ నోట్స్లు అవి ఇవి ఇచ్చి అండ్ బుక్స్ ఇచ్చేవాళ్ళు. కొన్ని చోట్లయితే అంటే మన గవర్నమెంట్ స్కూళ్ళలో అయితే కొన్ని నోట్స్లు బుక్సే ఇచ్చేవాళ్ళు కదా. వీళ్ళకైతే ప్రతిదీ ఇంకా వాళ్ళే ఏంటంటే డబ్బు పెడితే ప్రతిదీ స్కూల్లోనే. ఇప్పుడు యూనిఫామ్స్ కానీ మనకు టై బెల్ట్ అని షూజు సాక్సులు ప్రతిదీ ఇంకా వాళ్ళే. ఏంటంటే అంతా డబ్బు మహిమ అండి. ప్రతిదీ పైసలు పెడితే ఏదైనా స్కూల్లోనే వస్తుంది అన్నట్టు అయిపోతుంది. ప్రతిదీ కమర్షియల్ అయిపోయింది. ఇంకా ఇక్కడ అయితే ఇంకా మేమైతే అమౌంట్ పే చేస్తే కిట్ అమౌంట్ అన్నట్టు అది స్కూల్స్లో పే చేస్తే మనకు books and bag, pencils, covering చేసుకోవడానికి ఇది అన్నీ ఇచ్చేస్తారు. ఇంకా ఇక్కడ నేమ్ రాయడం అయితే ఎంతమందికి తెలుసు? మీలో ఎంతమంది ఇలా మీరు చదువుకున్నప్పుడు అయితే నేమ్ రాశారు? ఏంటంటే మనం స్టిక్కర్ మీద రాసుకున్న లోపల ఫస్ట్ పేపర్లో రాసేసుకున్న చింపేస్తారు, తీసేసుకుంటారు బుక్స్ పోతే ఎవరైనా దొంగలించినా. ఇలా ఇక్కడ రాస్తే మాత్రం అస్సలు పోవడానికి ఆప్షన్ ఉండదు, చింపడానికి ఆప్షన్ ఉండదు. వాళ్ళు కొట్టేస్తేనే అది మనం గీకినా కూడా వాళ్ళు మనకు తెలిసిపోతుందని అయితే అదొకటి రాసుకునే వాళ్ళం కదా. అలాగే నేను ప్రతిసారి మా పిల్లలకి అలాగే రాస్తాను. ఇంకా ఇక్కడైతే pencils and colour pencils and water colours ఉంటాయి కదా, అవి కూడా ఇచ్చారు మోక్షకైతే. మా పాప అండి ఇవన్నీ ఇన్ని బుక్స్ అన్నీ అయితే ఇచ్చారు. ఇవన్నీ అయితే ఇంకా నేను అట్టలు వేసేసి అయితే మళ్ళీ ప్యాక్ చేసి అయితే స్కూల్లో వాళ్ళకి ఇచ్చేయాలి. ఇంకా వాళ్ళకి కావాల్సినవి వాళ్ళు అక్కడ పెట్టేసుకొని మిగతావి అయితే పాపకి డైలీ స్కూల్లో పెట్టి బ్యాగ్లో పెట్టి పంపిస్తారు. ఇదైతే ఇంకా స్కూల్ బ్యాగ్ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేసిందేనండి. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.